Hi hello friends, welcome back to our channel. Today special ఇడ్లీలోకి అట్లులోకి కారపొడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ కారపొడితో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎన్ని ఇడ్లీ అయినా కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఒక 10 to 15 ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి, అవి వేసుకొని అవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత దాంట్లో ధనియాలు ఉంటాయి కదా, అవి హాఫ్ కప్ వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం వేగనించుకోవాలి. అలాగే దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ మొత్తం కూడా ఇలా కలుపుకుంటూ వేగనిచ్చుకోవాలి. ఫ్లేమ్ అనేది లోలోనే ఉంచుకోవాలండి. అలాగే దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసుకోవాలి. ఇవి కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఇలానే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్ కరివేపాకు వేసుకోవాలి. నేను ఇక్కడ అంతా కూడా కరివేపాకుకి క్వాంటిటీకి చెప్తున్నానండి. ఒక కప్పు కరివేపాకుకి ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఈ మొత్తం కూడా ఇలా వేగనిచ్చుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని దీంట్లో కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక హాఫ్ లెమన్ చింతపండు వేసుకొని నెక్స్ట్ మిక్సర్ జార్లోకి ఈ మొత్తం కూడా తీసుకోవాలి. ఈ మొత్తం మిక్సర్ జార్లోకి తీసుకొని దీన్ని మెత్తగా పట్టించుకోవాలి. అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం కూడా మిక్సీ పట్టించుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత దీంట్లో ఒక పెద్ద చిన్నులపాయ ఉంటుంది కదండి, పెద్ద చిన్నులపాయ వేసుకోవాలి. మీకు చిన్నులపాయ అంతగా ఇష్టపడని వాళ్ళు ఒక 2-3 వేసుకుంటే సరిపోయిద్ది. ఈ చిన్నులపాయ వేసుకున్న తర్వాత ఒక 2 to 3 times ఊరికే అలా గ్రైండ్ చేసి తీసేస్తే సరిపోయిద్ది. అంతేనండి, మనకు కావాల్సినటువంటి టేస్టీగా ఎమ్మీగా ఉండేటటువంటి ఇడ్లీలో కారపొడి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe.